విజ్డమ్ టూత్ వల్ల నొప్పిగా ఉందా? దీన్ని పట్టించుకోకపోతే ఏం జరుగుతుందో తెలుసా? నేను doctor Madhuri from Mouth Care Solutions dental clinic నుంచి. ఇవాళ నేను మీకు విజ్డమ్ టూత్ గురించి కొన్ని షాకింగ్ విషయాలు చెప్పబోతున్నాను. మీలో ఎంతమందికి నోరు తెరిచేటప్పుడు నొప్పి రావడం, లేదా మాట్లాడేటప్పుడు తినేటప్పుడు నొప్పి రావడం, లేదా చెంప వాచిపోవడం ఇలాంటి సందర్భాలు ఎదుర్కొన్నారు? ఇవన్నీ విజ్డమ్ టూత్ వల్ల వచ్చే సమస్యలే. ఇప్పుడు మనం విజ్డమ్ టూత్ అంటే ఏంటో తెలుసుకుందాం. మన నోట్లో చివర్లో వచ్చే దంతాన్ని విజ్డమ్ టూత్ అంటారు. దీన్ని థర్డ్ మోలార్ లేదా జ్ఞానదంతం అని కూడా అంటారు. ఇది సాధారణంగా 17 నుంచి 25 సంవత్సరాల వయసులో వాళ్ళలో వస్తుంది. అంటే మీరు స్కూల్ లేదా కాలేజ్ అయ్యే టైంలో అన్నమాట. చాలా మందికి ఈ పన్ను నొప్పి లేకుండా బయటికి వచ్చేస్తుంది. కానీ కొంతమందిలో లోపల ఇరుక్కుపోవడం వల్ల చాలా సమస్యలు ఎదుర్కొంటారు. అవేంటంటే పన్ను నొప్పి రావడం, చిగురు వాచిపోవడం, చెంప దగ్గర వాచిపోవడం, ఇలాంటివన్నీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. జనరల్గా ఈ జ్ఞానదంతం వల్ల చాలా మంది కొన్ని కామన్గా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. అందులో కొన్ని కామన్ ప్రాబ్లమ్స్ నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ జ్ఞానదంతం పూర్తిగా బయటికి రాకపోవడం వల్ల లోపలే ఇరుక్కుపోయి ఉంటుంది. ఎలాగంటే ఒక పుస్తకంలో ఇరుక్కుపోయిన పేజీకి లాగా ఈ జ్ఞానదంతం కూడా లోపలే ఇరుక్కుపోతుంది. రెండో కామన్ ప్రాబ్లం ఏంటంటే గమ్ ఇన్ఫెక్షన్. ఈ పన్ను పూర్తిగా బయటికి రాకపోవడం వల్ల అక్కడ చిగురు మొత్తం వాచిపోయి గమ్ ఇన్ఫెక్షన్ వస్తుంది. మన తిన్న ఆహారం అక్కడ మొత్తం ఇరుక్కుపోతుంది. ఎలాగంటే మనం బ్రష్ చేసినప్పుడు అక్కడ సరిగ్గా క్లీన్ అవ్వకపోవడం, బాగా నొప్పి రావడం, చిగుళ్ళ నుంచి రక్తం రావడం, ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాం. ఇంకొక కామన్ ప్రాబ్లం ఏంటంటే చీక్ బైట్. మనం తినేటప్పుడు మన చెంప ఆ పంట కిందకు పడిపోయి చాలా ఇబ్బంది పడతా ఉంటారు. దీన్ని గనక ముందస్తుగానే ట్రీట్మెంట్ చేయకపోతే అక్కడ ఇన్ఫెక్షన్ ఫామ్ అయిపోయి ఒక సిస్ట్ లాగా ఫామ్ అవుతుంది. దీనివల్ల ఇన్ఫెక్షన్ తీవ్ర స్థాయికి చేరుకుని భరించలేని నొప్పి వస్తుంది. ఇవన్నీ జనరల్గా చూసే కామన్ ప్రాబ్లమ్స్. ఈ విజ్డమ్ టీత్ సమస్య ఉన్నప్పుడు కొన్ని సిగ్నల్స్ని మన బాడీ మనకి ముందుగానే ఇస్తుంది. అవి ఏంటంటే పన్ను చివరి దగ్గర నొప్పి రావడం. ఆ నొప్పి అంతటితో ఆగకుండా చెవుకి, తలకి కూడా వస్తుంది. దీన్నే షార్ప్ డల్ పెయిన్ అంటారు.
ఇంకా గమ్స్ స్వెల్లింగ్, ఇంకా చిగుళ్ళు వాచిపోవడం, ఇలాంటి సమస్యలు కూడా చూస్తూ ఉంటాం. మనం ఏదన్నా ఆహారం తిన్నప్పుడు అది అక్కడ ఇరుక్కుపోయి భయంకరమైన నొప్పి వస్తుంది. నోరు సరిగా తెరవలేకపోవడం, ఇంకా ఆవలించేటప్పుడు కూడా భయంకరమైన నొప్పి వస్తుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా మీరు ఫేస్ చేసినట్లయితే ఇగ్నోర్ చేయకుండా వెంటనే డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకోవాలి. ఎందుకంటే ఎర్లీ స్టేజ్లో ప్రాబ్లమ్స్ని తొందరగా సాల్వ్ చేసుకోవచ్చు. ఈ విజ్డమ్ టూత్ గురించి చాలా మందికి అపోహలు ఉన్నాయి. అందులో కామన్గా అపోహలు ఏంటో నేను మీకు ఇప్పుడు చెప్తాను. అందులో మొదటిది ఏంటంటే ఈ విజ్డమ్ టూత్కి ట్రీట్మెంట్ అవసరం లేదు. నిజమేంటంటే నార్మల్గా కొంతమందిలో ఈ విజ్డమ్ టూత్ మంచిగానే బయటకు వచ్చేస్తుంది. అలాంటి వాళ్ళకి ట్రీట్మెంట్ ఏమీ అవసరం లేదు. కానీ రెగ్యులర్గా డెంటల్ చెకప్ చేయించుకుంటా ఉండాలి. అలా చేయించుకున్నప్పుడు ముందుగానే మనం ప్రాబ్లమ్స్ని ఐడెంటిఫై చేసి సాల్వ్ చేసుకోవచ్చు. రెండో అపోహ ఏంటంటే జ్ఞానదంతం తీయంగానే ముఖం షేప్ మారిపోతుంది. కానీ నిజమేంటంటే జ్ఞానదంతం తీసినప్పుడు ముఖం షేప్ ఏమీ మారిపోదు. ఇంకా ఆ దంతం తీసేయడం మూలాన ఇన్ఫెక్షన్ మరియు నొప్పి నుంచి రిలీఫ్ పొందుతారు. ఇలాంటి అపోహలన్నీ నమ్మకుండా ముందస్తుగానే జాగ్రత్త తీసుకుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ రాకుండా నివారించవచ్చు. ఇప్పుడు ఈ విజ్డమ్ టూత్ని ఎలా డయాగ్నోసిస్ చేస్తామో తెలుసుకుందాం. ముందుగా డిజిటల్ ఎక్స్రే ఒకటి తీసుకుంటాము. దాంట్లో ఈ విజ్డమ్ టూత్ పొజిషన్ని, దిశ, పక్క పళ్ళ మీద ఎంత ప్రెషర్ పెడుతుంది, ఏ పొజిషన్లో ఉంది, ఇవన్నీ చెక్ చేసుకుంటాము. సింపుల్గా ఎరప్ట్ అయ్యే పన్ను అయితే దానికి ట్రీట్మెంట్ ఏమీ అవసరం లేదు. రెగ్యులర్ డెంటల్ చెకప్ మరియు క్లీనింగ్ సరిపోతుంది. ఇంకా ఇంపాక్టెడ్ మరియు ఇన్ఫెక్టెడ్ టూత్ లాంటివి ఏమన్నా ఉంటే దాన్ని వెంటనే తీసేయాలి. ఈ పన్ను తీసేటప్పుడు లోకల్ అనస్థీషియా ఇస్తాము. దీని మూలంగా ప్రొసీజర్ మొత్తం పెయిన్ ఫ్రీగా ఉంటుంది. ఈ ట్రీట్మెంట్ అయిన తర్వాత వాళ్ళు వాళ్ళ రెగ్యులర్ యాక్టివిటీస్ని నార్మల్గా చేసుకోవచ్చు. ఈ విజ్డమ్ టూత్ వల్ల వచ్చే సమస్యల్ని మనం ముందే నివారించవచ్చు. కొన్ని సింపుల్ టిప్స్ పాటిస్తే చాలు. అదేంటంటే ప్రతి 6 నెలలకు ఒకసారి డెంటల్ చెకప్ చేయించుకోవాలి. మీకు ప్రాబ్లం ఉన్నా లేకపోయినా డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకుంటే మీ ప్రాబ్లమ్స్ని ఎర్లీ స్టేజ్లోనే డిటెక్ట్ చేయొచ్చు. మీరు క్లీనింగ్ చేసేటప్పుడు చివరి దంతం దగ్గర ఎక్కువ శ్రద్ధ పెట్టి క్లీన్ చేసుకోవాలి. వాటర్ ఫ్లాసర్ లేదా ఫ్లాసింగ్ కూడా యూజ్ చేయాలి. పెయిన్ లేదా స్వెల్లింగ్ ఎక్కువగా ఉంటే ఇంకో రోజు చూద్దాంలే అని సమస్యను వాయిదా వేస్తే ఆ చిన్న సమస్య కాస్త పెద్దదయ్యి అది ఇన్ఫెక్షన్కి దారితీస్తుంది.
ముందుగానే ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల మీ ప్రాబ్లం సులభంగా సాల్వ్ అవుతుంది, మీ నోటి ఆరోగ్యాన్ని కాపాడుతుంది. విజ్డమ్ టూత్ని పట్టించుకోకపోతే చిన్న నొప్పి కూడా పెద్ద ఇన్ఫెక్షన్గా మారుతుంది. నేను 15 సంవత్సరాలుగా ఈ డెంటిస్ట్రీని ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈ 15 సంవత్సరాల అనుభవంతో నేను చెప్తుంది ఏంటంటే, early diagnosis is the best treatment. మీ పళ్ళ ఆరోగ్యమే మా ప్రాధాన్యం. మీ స్మైల్ని కాపాడుకునేందుకు వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఈ జ్ఞానదంతం గురించి మీరు ఇంకా ఎక్కువ విషయాలు తెలుసుకోవాలన్నా లేదన్నా ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కమెంట్ చేయండి. మరియు మా Mouth Care Solutions యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.